చంద్రహాసోజ్వలకర శార్దూలావరవాహన కాత్యాయనీ శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారు కాత్యాయని దేవిగా ఆరో రోజు దర్శనమిస్తారు. దుర్గామాత యొక్క ఆరవ స్వరూపనామమే కాత్యాయని. ఈరోజు కాత్యాయని దేవి యొక్క నేపథ్యాన్ని గురించి తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. పూర్వకాలంలో కథ అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక మహర్షి ఉండేవాడు. అతనికి ఒక కుమారుడున్నాడు. అతని పేరే కాత్యాయ మహర్షి. ఈ కాత్యాయన మహర్షి పరాంబ అనేటువంటి దేవిని ఎల్లప్పుడూ కూడా ఉపాసిస్తూ ఉండేవారు. చాలా సంవత్సరాలు కఠినమైనటువంటి తపస్సును పరాంబాదేవిని గురించి ఆయన చేయడం జరిగింది. నిజానికి దుర్గాదేవి పుత్రికగా తన ఇంట జన్మించాలని అతను కోరుకున్నాడు. అందుకే అంత కఠినమైనటువంటి తపస్సును చేశాడు. కొంతకాలం తర్వాత మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని అత్యాచారాలు భూలోకంలో ఎక్కువ కాగా మహిషాసురుని సంహరించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తేజస్సుల యొక్క అంశాలతో ఒక దేవిని సృష్టించారు. మొట్టమొదట కాత్యాయన మహర్షి ఈమెని పూజించడం జరిగింది. అందువలనే ఈమె కాత్యాయని అనేటువంటి పేరుతో ప్రసిద్ధికెక్కింది. కాత్యాయని దేవత ఆశ్వేజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో కాత్యాయని మహర్షి పూజలు అందుకుని విజయదశమి నాడు మహిషాసురుని వధించింది. కాత్యాయని దేవి యొక్క వ్రతం ఏదైతే ఉందో దీన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయంటారు. అమోఘమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి తల్లి కాత్యాయని. కృష్ణుణ్ణి పతిగా చేసుకోవడం కోసం గోకులంలో గోపికలందరూ కూడా యమునా తీరంలో ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించారట. ఇప్పటికీ కుజదోషంతో బాధపడేటువంటి స్త్రీలు వివాహం కోసం కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. సాధకుని మనసు ఆజ్ఞాచక్రంలో స్థిరమవుతుంది. రోజు యోగ సాధనలో ఆజ్ఞాచక్రం యొక్క స్థానం చాలా ప్రముఖమైందంటారు.